భలే బాగున్నారు మీరు, మీ క్రియలు మొత్తం ప్రేమతో ఉన్నాయి, మీరు నన్నే ప్రేమించారు, నా కోసమే అన్ని క్రియలు చేశారు. కానీ ఇప్పుడు ఏదో చేస్తున్నారు కానీ ఆచారంగా, ఆత్మీయత చచ్చింది. మై వింటున్నావా? ఏం చచ్చింది? ఆత్మీయత చచ్చినప్పుడు ఏం మిగిలిద్ది? ఆచారం మిగిలిద్ది. అన్నీ ఆచారాలే. ఆదివారం చర్చికి రావటం కూడా ఒక ఆచారమే. ఈ రోజుల్లో కొంతమందికి అది కూడా బరువు అయిపోయింది. అది కూడా బరువయ్యి ఇళ్లల్లో కూర్చొని లైవ్లు మాత్రం చూసి తృప్తి చెందుతున్నారు. చర్చికి వెళ్ళటం కూడా బరువు అయిపోయింది ఈరోజు. లైవ్లు వస్తున్నాయి కాబట్టి. లైవ్లు ఎవరికి? ఆల్రెడీ ఆరాధనకు పోయి వచ్చి ఎవరైనా వినగోరిన వాళ్ళు చూస్తారని అదనపు మేతగా. కొంతమంది బాగలేని వాళ్ళు, రోగాలు నొప్పులతో ఇళ్ళలోంచి కదలలేని స్థితిలో ఉన్న వాళ్ళకి ఇది లైవ్ ఉపయోగపడిద్ది. అన్నీ బాగుండి అవకాశం ఉండి దేవుడి సన్నిధికి దూరం అయిపోయి సోమరులుగా మారిపోయిన వాళ్ళు ఈరోజు అనేక మంది ఉన్నారు. ఒకప్పుడు దేవుని సన్నిధికి ఇష్టంగా పరిగెత్తారు. ఒకప్పుడు దేవుని సన్నిధి ఖాళీ ఉంటే ఆదివారం ఆరాధనే కాదు, ఖాళీ దొరికినప్పుడల్లా ఖాళీ దొరికినప్పుడల్లా దేవుడి సన్నిధి, దేవుడి సన్నిధి, దేవుడి సన్నిధి, దేవుడి సన్నిధి అని పరిగెత్తిన వాళ్ళు ఆదివారం కూడా బరువు అయిపోయిందంటే ఎంత దరిద్రగొట్టు స్థితికి దిగజారారో చూడండి. మిమ్మల్ని గురించి అంటలేదండి, దేవుడి దయవల్ల మీరు అందరూ వచ్చారు. దేవుడు నాకు ఇచ్చిన బిడ్డలు సోమరులు కాదులే, వాళ్ళు వస్తారు దేవుడి సన్నిధికి పరిగెత్తుకుంటూ వస్తారు. కానీ ఈ సందేశాన్ని వింటారు, వేలాది మంది వింటారు, లక్షలాది మంది వింటారు. అందుకని చెప్తున్నాను నేను. భక్తి భారం అయిపోయింది ఈరోజు, క్రియలు మారిపోయినాయి. మొదట ఉండిన ఆసక్తి, భక్తి, ఆ ఏకాంత ప్రార్థన, ఆ ఉపవాసాలు, ఆ జాగారాలతో మొర్ర పెట్టడం, ఆ పరిశుద్ధాత్మ అభిషేకం, ఆ దర్శనాలు, అట్లా మోకాళ్ళుని కనిపెట్టి ఎట్లొచ్చి దేవుడు నాకు ఇది చూపించాడని చెప్పిన అనుభవాలు, ఆ దేవుడి స్వరం వినటానికి కనిపెట్టుకున్న అనుభవాలు, దేవుడితో నడిచిన అనుభవాలు, అబ్బా అది అబ్రహాం అనుభవం. కానీ ఇప్పుడు అది లోతు అనుభవం కింద దిగజారిపోయింది. ప్రియులారా, ఇది ఎంతమందికి నచ్చిద్దో నచ్చదో నాకు తెలియదు, పచ్చిగా చెప్తున్నాను. అందరూ సరిదిద్దుకోవాల్సినటువంటి సమయంలోకి వచ్చాం మనం. ఎవరికి వాళ్ళని పరీక్ష చేసుకోవాల్సిన సమయంలోకి వచ్చాం.